వివాదంపై మంత్రుల కమిటీ, సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. నేటి నుంచి అన్ని వర్గాలతో కమిటీలట. ఈ హెచ్సి వివాదంపై మంత్రుల కమిటీ వేయాల్సిన అవసరమే ఉంది. మంత్రులు ఎవరు ఉన్నారా? దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఉండు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నాడు, ఇంకొకరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉండు.
ఆ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఈ ముగ్గురు ఎవరు చెప్తింటారండి? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చెప్తింటాడు. ముఖ్యమంత్రి చెప్పి గిదే తీర్మానం చేయరు అంటే గదే తీర్మానం చేస్తారు.
గదే
ఈ ముగ్గురు మంత్రులతో కమిటీలు వేస్తే ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి తెలంగాణలో ఉండేటువంటి అఖిలపక్ష పార్టీలన్నింటినీ పిలిచి, మేధావులను పిలిచి, ప్రొఫెసర్లను పిలిచి ఆ కమిటీని వేసి ఆ కమిటీ నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ప్రజలే అమలు చేయిస్తారు. ఖచ్చితంగా ప్రజలే రేవంత్ రెడ్డితో పని చేయిస్తారు. ఇప్పటికైనా ప్రజా ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలు చాలా ఉవ్వెత్తున లేస్తే ముఖ్యమంత్రి పదవికే ఎసరు వస్తుంది. గతంలో నెదురు నేదురుమల్లి జనార్దన్ ఆయన ఆయనకు సంబంధించి ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి వెళ్ళిపోయిండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. విద్యార్థి ఉద్యమాల దాటికి తట్టుకోలేకుండా పోయిండు. అస్సాంలో అస్సాం గణపరిషత్ తరపున విద్యార్థి సంఘం నేత ఆయన ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. మీరు విద్యార్థి ఉద్యమాలతో పెట్టుకుంటే ఇంటికే పోతారు. కాబట్టి ఈ మంత్రులతో కమిటీ ఏదైతే ఉందో మంత్రులు ఉండనియండి, మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ అఖిలపక్ష పార్టీలకు సంబంధించి అందరు నేతలు ఉండాలి, మేధావులు ఉండాలి, ప్రొఫెసర్స్ ఉండాలి. ఈ సంబంధం అంటే మొత్తం మీద అవగాహన ఉన్నటువంటి మేధావులతో కమిటీ వేసి దాన్ని ఏం చేయాలనేటువంటిది చెప్పాలి. కానీ నాలుగు వందల ఎకరాల్లో ఇప్పుడు ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినాం, పని స్టార్ట్ చేస్తే ఎందుకు స్టార్ట్ చేసినాం అవగాహన ఉండాలి కదా.
ఉండాలి.
మరి ఎందుకు ఆ నాలుగు వందల ఎకరాల్లో అడవినంతా కొల్లగొడుతున్నాడు అది చెప్పాలి కదా. అసెంబ్లీ సాక్షిగా చెప్తే అది మంచిదైతే స్వీకరిస్తారు, మంచిది కాకపోతే వ్యతిరేకిస్తారు. ఇప్పటికి లొల్లైతుంటే కూడా రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడతలేడు, ఒక మంత్రి ఒక మాట మాట్లాడతలేడు, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒక్క మాట మాట్లాడతలేడు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు, ఆ మంత్రులకు కూడా తెలియదు, ఆ ఎమ్మెల్యేలకు కూడా తెలియదు రేవంత్ రెడ్డి ఆ హెచ్ భూముల విషయంలో ఏం చేస్తుంటే ఎవరికి అర్థమవుతలేదు. నెత్తినోరు కొట్టుకుంటున్నారు. ఏ డిబేట్లలో మాట్లాడేటప్పుడు, ప్రెస్ మీట్లలో మాట్లాడేటప్పుడు, మీడియా ముందుకు వచ్చినప్పుడు ఎక్కడ హెచ్సియు గురించి విలేకరులు క్వశ్చన్ వేస్తారో, జర్నలిస్టులు క్వశ్చన్ వేస్తారో అని చెప్పేసి మీడియా ముందుకే రెండు మూడు రోజుల నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈ కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా మీడియా ముందుకే వస్తలేరు. గంత దరిద్రం పట్టించిండు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు, మంత్రులకు.